అంటే ఎంత మా చీర భలే ఉంది, ఆ స్టార్ట్ అయిందిరా నాయన, ఇదే కోరుకుంటున్నా అని అనుకుంటా. లోకంలో మనం వల్ల నేత్రాశ, జీవపు డంబం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ యోబు గారు అంతరంగ సౌందర్యంగా ఉండి, భక్తిగా ఉండి, నిష్ఠగా ఉండి, భయభక్తులు కలిగి ఉండి, యథార్థంగా ఉండి దేవుని నన్ను నలుపు నాయనా అని కోరుకుంటున్నాడు. మనం ఎప్పుడైతే మనం కూడా దేవుణ్ణి నలుపు నాయనా అని మనం కోరుకుంటామో దేవుడు నలుపుతాడు. ఆయన నన్ను నిర్మూలన చేయడు ఆయన అని మనం కోరుకుంటే మనల్ని నిర్మూలన చేస్తాడు ఆయన? చేయడు. యోబు గారు అంతరంగాన్ని పరిశీలన చేసుకుంటున్నాడు, దేవుని వైపు చూస్తూ ఉన్నాడు, భక్తిగా ఉన్నాడు, యథార్థంగా మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గారు ఒక సందర్భంగా ఇదే బైబిల్ గ్రంథంలో ఒక దగ్గర ఒక మాట ఏం మాట్లాడిండంటే ఆయన, నేను ఒకవేళ ఇతర స్త్రీలను నేను ఏమైనా కూడిన ఎడల నా భార్య కూడా ఇతరులను కూడునుగాక అన్నాడు. ఎంత యథార్థమైన మాట చూడండి. ఏమన్నాడు? ఒకవేళ నేను ఎవరి దగ్గర నేను పాపము చేస్తే నా భార్య కూడా పాపం చేయనుగాక అని కోరుకున్నా. ఎంత యథార్థం ఉంది చూడండి యోబు గారి దగ్గర. అనగలుగుతామా మనము? నేను ఎక్కడైనా తిరుగుతా, నేను మొగోని, నీవు మాత్రం తిరగకని చెప్పి అట్టే కాచుకొని ఉంటారు మొగోలు. ఏం చేస్తారమ్మా? నేను మగవాడిని, 10 దిక్కులు తిరుగుతా, నేను యథార్థత తప్పుతా, న్యాయం తప్పుతా, నీతి తప్పుతా, అని తప్పుతా, కానీ నీవు తప్పకూడదు అని చెప్పి అలాగునే వాచ్మెన్ లా కాచుకొని ఉంటారు భర్తలు కొంతమంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, యోబులో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు యోబులో ఉన్న గొప్పతనాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోబు గ్రంథం 40 అధ్యాయం 18వ వచనాన్ని చూద్దాం.
దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి.
దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి, దాని ప్రక్కటెముకలు ఇనప కమ్ముల వలె ఉన్నవి.
దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్మముల వలె ఉన్నవి.
ఏమంటున్నాడమ్మా? దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి, దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి.
ఇనుప కమ్మముల వలె ఉన్నవి.
అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది, దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికి ఇచ్చును.
దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చును.
చూడండి, ఎంత గొప్పగా ఆలోచన చేస్తూ ఉన్నాడు యోబుగా. అలాగనే మనము 41వ అధ్యాయము 24వ వచనాన్ని కూడా చూద్దాం.
దాని గుండె రాతి వలె గట్టిగానున్నది.
దాని గుండె గట్టిగా,
దాని గుండె రాతి వలె గట్టిగానున్నది.
దాని గుండె రాతి వలె గట్టిగా ఉన్నది, అది తిరగటి క్రింది దిమ్మంత కఠినము.
అది తిరుగటి క్రింది దిమ్మంత కఠినము.
దాని గుండె ఎట్లుందంటమ్మా?
రాతి వలె గట్టిగా ఉన్నది.
రాతి వలె గట్టిగా ఉన్నదంట. అది తిరగంటి క్రింది దిమ్మంత కఠినముగా ఉన్నది.
క్రింది దిమ్మంత కఠినము ఉన్నది.
అపవాది విషయంలో దేవుడు ఎప్పుడైనా ఎవరినైనా అప్పచెప్పవచ్చు. ఎవరిని అప్పచెప్తాడమ్మా? నమ్మకమైన వాళ్ళని అప్పచెప్తాడా? అపనమ్మకమైన వాళ్ళని అప్పచెప్తాడా?
నమ్మకమైన వాళ్ళు,
శ్రమలు ఎవరికి వస్తాయి?
నమ్మకంతో ఉన్నవాడు.
నమ్మకమైన వాళ్ళకే శ్రమలు వస్తాయి. నీతిగా ఉన్న వాళ్ళకే శ్రమలు వస్తాయి. నమ్మకంగా ఉండి, నీతిగా ఉండి, యథార్థంగా ఉండి, భక్తిగా ఉన్నటువంటి వారికే శ్రమలు శోధనలు వస్తాయి. అయితే వాటి వల్ల మనం ఏమనుకోవాలి? మేలులాయనే మేలులాయనే శ్రమలే నాకు మేలులాయనే. శ్రమల వల్ల నాకు మేలైనవని సంతోషపడాలి. యోబు గారు హర్షించాడు, సంతోషపడ్డాడు. మనం కూడా ఏం చేయాలి? బాధల్లో సంతోషపడే ధైర్యం మనకు ఉండాలి. సంతోషం అయితే ఎవరైనా నవ్వుతారు. ఏమ్మా, పెళ్ళిళ్ళ కుక్క కూడా నవ్వుకుంటారు, సంతోషపడరు. మూతులు మూతులు నాకుకొని ఒకటే సంతోషపడతాయి, తోకలు ఊపుకొని చాలా సంతోషపడతాయి. ముక్కలు దొరుకుతాయి. ఉందిరా నాయన టెంట్ వేసిందని అంటే ఉంది లేదైనా అనుకుంటారు. అవి సంతోషపడతాయి, అన్ని సంతోషపడతాయి. బాగున్నప్పుడు సంతోషపడము సర్వసాధారణమైన విషయం మానవాళికి. బాధ కలిగినప్పుడు సంతోషపడిండు చూడు యోబు మహారాజు. అటువంటి గొప్ప విషయం ప్రపంచంలో చాలా వింతగా ఉంది. ఒకవేళ మనలో విశ్వాసాన్ని కాపాడుకునేటటువంటి ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు మనం ఏం చేయాలి? యోబును మాదిరిగా మనం తీసుకోవాలి. యోబు జీవిత చరిత్రను మనం చదవాలి, సెల్ ఫోన్లో వినాలి. విని మనం ఏం చేయాలి? అంచెలంచెలుగా ధైర్యాన్ని మనం తెచ్చుకోవాలి. నాయనా నాకు శ్రమ వచ్చినప్పుడు తట్టుకునే శక్తిని నాకు ఈయనైనా అని చెప్పి శ్రమ ఇచ్చిన శ్రమ మనకు వచ్చింది అని అంటే దేవుడు మనల్ని నమ్మిండని అర్థం. శ్రమలు మనకు వచ్చినవనంటే దేవుడు మనల్ని నమ్మిండు అని అర్థం. యోబు నమ్మించిండా, నమ్మకుండా ఇచ్చిండు? నమ్మకమైన వాడనే ఇచ్చిండు, యథార్థవంతుడనే ఇచ్చిండు. అపవాదికి అవకాశం. నీవు శరీరాన్ని ఏమైనా చేసుకో, నీ వశంలో ఉన్నది, కానీ ప్రాణం మాత్రము నా వశంలో, అది నీవు ముట్టడానికి అవకాశము లేదు. దేవుడు క్లుప్తంగా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. యోబు గ్రంథము 6వ అధ్యాయము 14 నుంచి 23 వరకు చదువుతూ,
కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను
కృంగిపోయిన వాడు భయభక్తులు మానుకొనినను కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూప తగును.
స్నేహితుడు స్నేహితుడు వానికి దయ చూపతగును తగును. నా స్నేహితులు ఎండిన వాగు వలె మాయమైపోవు జల ప్రవాహముల వలెను ప్రవాహముల వలెను నమ్మకూడని వారైరి.
నా స్నేహితులు ఎండిన వాగు వలెను మాయమైపోవు జలఫల ప్రవాహముల వలెను నమ్మకూడని వారైన. ఎట్లయిందంటమ్మా?
నమ్మకుడని వారు.
జలపలయమనంటే ఇంకా మాయమైపోయేటట్లు ఉన్నారంట స్నేహితులు. కష్టాలు వచ్చినప్పుడు పలకరియరు కూడా, మాట్లాడరు కూడా, చూడరు కూడా. చూస్తే ఒకవేళ ఏమైనా అడుగుతాడు కానీ ఏమో ఏలియా అని చెప్పి దూరం పోతారు. ఇప్పుడు ఈ కాలంలో లేటెస్ట్ మోడల్ అయింది. ఇప్పుడు ఏమైందని అంటే, మనం ఏదైనా ఒక మాట అడిగినాం అనుకోండి, వాళ్ళను అడిగితే వాళ్ళు వెంటనే చేయాల్సిన పని హలో హలో హలో, ఏం వినిపిస్తలేవు మాటలను కట్ చేసేస్తా. అంటే నువ్వేం అడగొద్దురా నాయన, నేను ఇవ్వలేను అని చెప్పి క్లుప్తంగా వాళ్ళు హలో హలో మాటలు వినిపిస్తుంటాయి. ఇవతలేం బాధతో ఉండింటాడు, ఇవతలేం ఆశతో ఉంటాడు. అరే నా ఫ్రెండ్ కదా, ఏమైనా అడిగితే ఇస్తాడు కదా అని చెప్పి ఆశతో ఉంటాడు. అరే మిత్రమా నేను రా, హలో. ఎప్పుడు హలో హలో అనేది స్టార్ట్ అవుతుంది అని అంటే ఆర్థికంగా డబ్బు అడిగినప్పుడు హలో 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 అనేటటువంటిది అని శబ్దం స్టార్ట్ అయింది. తర్వాత ఎప్పుడో ఒకసారి బాగైనాక ఆ రోజు ఎందుకో ఫోన్ చేసిందిరా, బాగుంటే అప్పుడు పలకరిస్తాడు, బాగాలేకపోతే నేను జర వేరే పని ఉంటే ఎందుకో టవర్ రాలేదో ఏమో అర్థం కాలే నాకు, వెళ్ళిపోతుంది నేను అని చెప్తాను. స్నేహితులు ఎటువంటి వాళ్ళంటమ్మా? కృంగిపోయిన వాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితులు వారికి దయచూప తగును.
నా స్నేహితుడు ఎండిన వాగు వలె మాయమైపోవు
నా స్నేహితులు ఎండిన వాగువలెను. ఎండిన వాగువలంటే అందులో నీళ్లు దొరకవి, వాటిలో ప్రేమ దొరకవు. ఎండిన వాగులో ఏం దొరకవి? నీళ్లు దొరకవి. స్నేహితుల్లో ఏం దొరకదు? ప్రేమ దొరకదు.
జల ప్రవాహము వలెను ప్రవాహం నమ్మకూడని వారై మంచు గడ్డలు వలనను హిమము వాటిలో పడుట వలనను అవి మురికి కనబడును.
జల ప్రవాహం వలెను నమ్మకుడని వారైరి. మంచు గడ్డలుండుట వలనను హిమము వాటిలో పడుట వలనను అవి మురికిగా కనబడును.
వేసవి రాగానే అవి మాయమైపోవును.
వేసవి రాగానే అవి మాయమైపోవును.
వెట్ట కలుగగానే అవి తమ స్థలమును విడిచి ఆరిపోవును.
వెట్టగలగగానే అవి తమ స్థలమును విడిచి ఆరిపోవును.
వాటి నీళ్లు ప్రవహించు దారి త్రిప్పబడును.
వాటి నీళ్లు ప్రవశించు దారి త్రిప్పబడును.
ఏమీ లేకుండా అవి ఇంకిపోవు.
ఏమీ లేకుండా అవి ఇంకిపోవును.
సమూహముగా
సమూహముగా ప్రయాణము చెయ్య
వర్తకులు వాటిని వెదుకురు.
సమూహముగా ప్రయాణము చేయు తేమ వర్తకులు వాటిని వెదుకుదురు.
తేమ వాటిని వెదుకుదురు. చేప వర్తకులు వాటి కొరకు కనిపెట్టుదురు.
శేబ వర్తకులు వాటి కొరకు కనిపెట్టుదురు.
వారు వాటిని
వారు వాటిని నమ్మినందుకు అవమానం పొందుదురు.
అవమానం పొందుదురు. వాటి చేరువకు వచ్చి కలవరపడుదురు.
వాటి చేరువకు వచ్చి కలవరపడుదురు.
అటువలే లేనట్టుగానే ఉన్నారు.
అటువలే మీరు లేనట్టుగానే ఉన్నారు.
మీరు ఆపదను చూచి భయపడుతున్నారు.
మీరు ఆపదను చూచి భయపడుచున్నారు.
ఏమైనా దయచేయడని నేను మిమ్మల్ని అడిగితినా?
ఏమైనా దయచేయడని నేను మిమ్మల్ని అడిగితినా?
మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానం ఏమైనా తెమ్మని అడిగితినా?
మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానం ఏమైనా తెమ్మని అడిగితినా?
పగవాని చేతిలో నన్ను విడిపింపుడని అడిగితినా?
భగవాని చేతిలో నుండి నన్ను విడిపింపుడని అడిగితినా?
బాధించు వారి చేతిలో నుండి నన్ను విమోచింపుడని అడిగితినా?
బాధించు వారి చేతిలో నుండి నన్ను విమోచింపుడని అడిగితినా?
నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను.
నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను.
ఏ విషయమందు నేను తప్పిపోతునో అది నాకు తెలియజేయుడి.
ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియజేయుడి.
యథార్థమైన మాటలు.
చూడండి ప్రియమైనటువంటి వారు, ఏం కోరుతున్నాడు? నీ ఆస్తిని అడిగితినా, నీ ఐశ్వర్యాన్ని అడుగుతినా, ఏమైతుందా నాయన మీరందరూ మాయమైపోతున్నారు, ఎండిపోయిన వాగులాగా అవుతున్నారు. ఏమైనా ఒకవేళ నేను ఏం గుర్తు చేస్తున్నా, మీ దగ్గర మాట్లాడాలనుకుంటున్నా, ఆరోగ్యం బాగాలేనప్పుడు మీరు నాతో వచ్చి పలకరించమని నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా నేను ఏమైనా తప్పిపోయినో దేవుని దృష్టిలో గుర్తు చేయండి నాయన అని చెప్పి మిమ్మల్ని అడుగుతూ ఉంటున్నా. మీరేమో పరారైతున్నారు కదరా. బాధపడుతూ ఉన్నాడు, స్నేహితుల మీద బాధపడుతూ ఉన్నాడు. బంధువులు ఎందరున్నను నీకు సాటి రాగలరా, స్నేహితులు ఎందరున్నను నీకు సాటి రాగలరా, నా బంధువుడా నీవే యేసయ్యా, నా స్నేహితుడా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. దేవుడు మనకు తోడై ఉంటే తప్ప నరులందరూ విడిచిపెట్టవలసినటువంటి వారై ఉంటున్నారు.
జ్ఞాపకం చేసుకోవాలి. యోబు గారిలాగా భక్తిగా ఉన్నప్పటికీ, యథార్థంగా ఉన్నప్పటికీ, నమ్మకంగా ఉన్నప్పటికీ యోబు గారిని తన స్నేహితులు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కనీసం ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు ధైర్యం ఇవ్వడానికి, ఏదైనా మాట్లాడడానికి కూడా దగ్గరికి రానటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. బాగున్నప్పుడు డిన్నర్లో పాల్గొంటారు, వాహ్వా ఆహా అని పలకరిస్తారు, నవ్వుతూ ఉంటారు, అనేకమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రం ఏం చేస్తారు? పలకరియరు, పలకరియరు. మనం ఎవరిని ఎక్కువ నమ్ముకోవాలి ఇప్పుడు?
దేవుని
దేవుని కన్నా ఎవరిని ఎక్కువగా నమ్మము.
నమ్మకూడదు.
దేవుని కన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముకుంటే మనం మోసపోతాం. ఆదివారం ఉంది, చర్చికి వెళ్ళేది ఉంది, ఓ స్నేహితుడుండి, మిత్రమా నేను డిన్నర్ చేసిన యాటను కోసి దా తిండి అంటే కూడా పోకూడదు. ఎందుకు పోకూడదు అని అంటే ఆ డిన్నర్ తాత్కాలికమైంది. మళ్ళొక రోజు నేను కూడా డిన్నర్కు మళ్ళీ ఆటకు పోయాల్సిందే కదా. కానీ ఆరాధనకు రాకపోతే దేవుని దగ్గర మంచిది కాదు. దేవునితో బాగుండి మనం ఏం చేసినా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునితో బాగాలేకపోతే ఆశీర్వదించు, ఆశీర్వదించు. యోబు గ్రంథము 6వ అధ్యాయము 24 నుంచి 30 వరకు చదువు.
నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను.
నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండేదను.
ఏ విషయమందు నేను తప్పిపోతినో
ఏ విషయమందు నేను తప్పిపోతినో అవి నాకు తెలియజేయుడి.
అవి నాకు తెలియజేయుడి. యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి,
యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి, ఆయనను మీ గద్దింపు దేనికి ప్రయోజనము?
అయినను మీ గద్దింపు దేనికి ప్రయోజనము? మాటలను గద్దించుదుమని మీరు అనుకొందురా?
మాటలను గద్దించుదమని మీరు అనుకుందురా?
నిరాశ గల వారి మాటలు గాలి వంటివే కదా.
నిరాశ గలవాని మాటలు గాలి వంటివే కదా.
మీరు తండ్రి లేని వారిని కొనుటకై
మీరు తండ్రి లేని వారిని కొనుటకై చీట్లు వేయుదురు, మీ స్నేహితుల మీద బేరము సాగింతురు.
మీ స్నేహితుల మీద బేరము సాగింతురు. దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖము ఎదుట నేను అబద్ధం ఆడుదనా?
దయచేసి నా వైపు చూడుడి, మీ ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా?
అన్యాయము లేకుండా నా సంగతి మరల విచారించుడి, మరల విచారించుడి.
అన్యాయం లేకుండా నా సంగతి మరలా విచారించుడి, మరలా విచారించుడి.
నేను నిర్దోషినిగా కనబడుదును.
నేను నిర్దోషినిగా కనబడుదును, నా నోట అన్యాయముండునా?
నా నోట అన్యాయం ఉండునా? దుర్మార్గత రుచి నా నోరు తెలుసుకొన జాలదా?
దుర్మార్గత రుచి నా నోరు తెలుసుకొన జాలదు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, నన్ను ధైర్యపరచండి. ఏమంటున్నాడు? నన్ను ధైర్యపరచండి, మంచి మాటలతో నన్ను ధైర్యపరచండి. నా నోట ఏ కపటం లేదని చెప్తున్నాడు. ఏ అన్యాయం లేదు నా దగ్గర, నన్ను ధైర్యపరచండి, బలపరచండి అని చెప్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తాము?
మూతికి బట్ట పెట్టుకొని పోతాం అటు వంటలో పెట్టుకోతే. ఏమ్మా, మూతికి బట్ట పెట్టుకొని పోతాం. సాధారణంగా మనిషికి రోగం వచ్చినప్పుడు ఆయన శుభ్రం చేసుకోలేడు కాబట్టి ఆ శుభ్రం చేసే వాళ్ళు కూడా ఒకరోజు రెండు రోజులకు చేస్తారు కాబట్టి అక్కడ మూత్ర విసర్జన మల విసర్జన జరుగుతుంది కాబట్టి సాధారణంగా ఆ రూమ్ లో ఉండని ఎక్కడన్నా ఆయనను పెట్టని ఆమెను పెట్టని వాసన వస్తుంది సాధారణంగా. అయితే మనం ఏం చేస్తామని అంటే చనిపోయిన పీరిగని చూడనీకి పోయినట్టు పోతాం మనం. మూతికి ఇట్లా మూసుకొని బాగా నాయనా నాయనా బాగావా నాయన పూలు కడుగుతారు. నాయన వండుకున్న ఆయనకి ఏ వాసన లేదు, నాయన ఆరోగ్యం బాగాలేదు, రుచి లేదు, పచి లేదు, ఏమి లేదు నాయనకు అమ్మకు. మనమైతే ఒకవేళ అమ్మ నాయనలు మనల్ని ఒకరోజు మన బాల్యంలో ఒకవేళ మనం మూత్రం చేసినప్పుడు, మనం మల విసర్జన చేసినప్పుడు మనల్ని కూడా వాళ్ళు అట్లే అనుకోని కానీ దూరం పాడేసింటే మనం పెరుగుతుంటేనే పెద్దవాళ్ళం అవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, స్నేహితులను దయచేసి మీకున్నటువంటి మంచి స్నేహితులను దయచేసి పలకరించండి. ఆరోగ్యంగా ఉండే అనారోగ్యంగా ఉన్నప్పుడు పలకరించండి. మీ స్నేహితులను మీ వాళ్ళను మీరు పలకరించండి. బాధల్లో ఉన్నప్పుడు పలకరించండి, సమయం ఇవ్వండి. యోబు గారు బాధపడుతున్నారు, మంచి మాటలతో నన్ను ఆదరించండి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు. మీరు కూడా అలాగునే ఏం చేయాలి? పలకరించండి. మాస్క్ అన్నా పెట్టుకోపో, మూతి అన్నా మూసుకోపో, కుసం చేసే పలకరిస్తే వస్తే ధైర్యంగా ఉంటుంది. నా మిత్రుడు వచ్చాయని ఆ రోజుల్లో జర ధైర్యంగా ఉంటారు. నా కొడుకు వచ్చాయని ఆ రోజు ధైర్యంగా ఉంటారు. నా కూతురు వచ్చాయని ఆ రోజు ధైర్యంగా ఉంటారు. ఆ ధైర్యాన్ని ఇద్దాం మనం. ఎందుకంటే ధైర్యం చెడే వాళ్ళు పడిపోయి ఉండిద్దాం. మన స్నేహితుడైనా, మన తల్లిదండ్రులైనా, మన బంధువులైనా, ఎవరైనా కానీ మన శత్రువులను కూడా మనం పలకరియాలి. మన శత్రువులను కూడా మనం పలకరియాలి. శత్రువులు అంటే గుర్తొచ్చింది, ఒకరోజు నాకు జరిగినటువంటి సంఘటనని మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఒక ఆయన 500 రూపాయలకు నా దగ్గర గొడవ పెట్టుకున్నా. ఎన్ని వందలమ్మా?
5.
500. 500 గొడవ పెట్టుకొని దాదాపు 15-20 మందిని తోలుకొని వచ్చాడు. ఎంతమంది తోలుకొచ్చాడు? 15-20 మందిని తోలుకొచ్చాడు. నాకు 500 ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వాలి నాకు.
నా దగ్గర అప్పుడు లేవు, డబ్బులు లేవు, ఆ 500 లేవు, నేను ఇస్తా కొంచెం టైం ఇవ్వండి అని. లేదు లేదు ఇయ్యండి అంటే కలవడానికనే వచ్చాడు 500. అంటే మా ఇద్దరికి పడొస్తలేదు, 500కి కలవడానికి వచ్చాడు మనీ తీసుకొని, నన్ను అవమానం చేద్దామని వచ్చాడు. కానీ అందులోనే ఒకరు ఏం చేశారు, నాకు 500 ఇచ్చి ఆయనకి ఇప్పించి పంపించాడు, సమస్యకు పరిష్కారం జరిగి. అది జరిగిన ఒక వారం రోజులకే తన భార్యకు ఆరోగ్యం బాగలేదు, హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాను. నేను అప్పుడు పార్టీలో పనిచేస్తుంటే అనుకోకుండా హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళు పలానా హాస్పిటల్లో ఉంటారు అని అంటే పలకరించనిగా నలుగురు కలిసిపోయినా. పనిలో పని నా పని ఉంటుంది, అలాగనే ఆయన కూడా పలకరిద్దాం, ఆయన భార్యను కూడా పలకరిద్దామని ఆయన పోతే వాళ్ళు గుండె వారికి ఇట్లే చూస్తున్నారు. ఆ 500 సమస్యకు లొల్లి పెట్టుకుని కానీ హైదరాబాద్ వచ్చిందా ఎట్లా ఇట్లే చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఆలోచనలలో ఏమున్నాయి? భయం దోచుకున్నది. హైదరాబాద్ నగరంలో మేము ఉన్నాం హాస్పిటల్లో, ఊరలో వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి పలకరియనికి వచ్చిన అంటే ఇది నమ్మే విషయమేనా అని చెప్పి ఇట్లే బిత్తర వయసు చూస్తూ ఉన్నా. నేను యథార్థంగానే పోయి పలకరించిన, మాట్లాడినా, ఏం కాదక్క నీకు బాగుండు అని చెప్పిన. అతను మామ కావాలి, మామ ఏం కాదే అని చెప్పి ధైర్యం చెప్పి, అక్కడ తెలిసిన డాక్టర్లు వాళ్ళు ఉంటే మాట్లాడి మా వాళ్ళని చూడండి మంచిగా చూసుకోండి అని చెప్పి వస్తాక వస్తా మామ అని చెప్పి వచ్చింది. ఎందుకు అని అంటే శత్రువును కూడా మనం ప్రేమించాలి, శత్రువును కూడా మనం ప్రేమించాలి. ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది అని అంటే యోబు గారు అన్నారు, ఎడారిలో ఉసుకలాగా ఉంది మీ ప్రేమ అని చెప్తున్నాడు. ఎందుకంటే ఏం నీళ్లు కనిపిస్తలేవు అందులో, ఉసుక మాత్రమే కనిపిస్తుంది. మన విషయంలో కూడా మనం కూడా ఏం చేయాలి? యథార్థతను మనం కనిపించాలి. ఒక్క మాట చూసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. చాలా విషయాలు ఉన్నప్పటికీ ఒక్క మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు చూసుకొని వాక్య భాగం.
సహోదరులారా, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను
సహోదరులారా, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను
చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావలెను.
ఏం చేయాలంటమ్మా? సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను.
తన విషయమై సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమములను పూర్తిగా ఎవడైనను క్రీస్తు నియమాలను నెరవేర్చు.
ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఏం చేయాలంటమ్మా? క్రీస్తు నియమాలను నెరవేర్చాలంటే ఏం చేయాలి? ఎవరైనా బాధల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి వాళ్ళని పరామర్శించడం, పలకరించడము మనందరి బాధ్యత, కర్తవ్యం. యోబు గారు అదే బాధపడుతూ ఉన్నాడు. నేనేమైనా అన్యాయం చేసినా, నాలోన ఏమైనా కపటం ఉన్నదా, నాలోన ఏమైనా మోసం ఉన్నదా, మీరు నన్ను ఎందుకు పలకరించడం లేదని బాధపడుతూ ఉన్నా. కాబట్టి ఎవరినైనా మనం పలకరిస్తే ఏం నెరవేర్చినట్లంట?
దేవుని
ఒకని భారం ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడు.
ఎవడైనను వట్టివాడై తాను ఎన్నికైన వాడనని ఎంచుకున్న యెడల తన్ను తానే మోసపరుచుకొనును.
ఎవడైనను ఒట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకుని ఎడల తన్ను తాను మోసపరచుకొను. తన్ను తాను ఏం చేసుకుంటాడు?
మోసపరచు.
మోసపరచుకుంటాడు. దయచేసి మనం ఎవరం కూడా మన సొంత తెలివితోటి మనల్ని మనం మోసపరచుకోకుండా దేవుణ్ణి మనము ఘనపరచాలి. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన నడకలో, మన చూపుల్లో అంతా కూడా ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి, ఘనపరచాలి. స్థిరపరచువాడవు,
ఘనపరచువాడవు.
హెచ్చించువాడవు, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి యోబును అపవాది వచ్చి ముట్టడానికి అవకాశం వచ్చింది. ఒకవేళ దేవుడు అవకాశం ఇవ్వకపోతే యోబు దగ్గరికి అపవాది రావడానికి అవకాశం ఉందా? లేదు. అందుకొరకే దేవుని ఆజ్ఞ కంచె దాటడానికి వీలు లేదు. కాబట్టి ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, యోబు గారి లాంటి జీవితాన్ని మనం ఎప్పుడైతే స్వాగతిస్తామో, గౌరవిస్తామో, అప్పుడు మన జీవితం దేవుని యందు ఉంది అనేటటువంటిది. ఒకరి భారాన్ని ఒకరు ఏం చేయాలి? మోసుకోవాలి. ఒకరి భారాన్ని ఒకరు మోసుకోవాలి. ఒకరోజు చర్చి కిరాయి తక్కువ ఉంది, ఒక సహోదరి మోసుకున్నది. ఇప్పటి వరకు అడగలే, ఇవ్వాలి డబ్బులు కానీ ఇప్పటి వరకు అడగాలి. చర్చిలో అవసరతలు ఉన్నాయి, ఓ సహోదరి అన్నం పెడుతుంది, ఓ సహోదరి చికెన్ తెస్తుంది, ఓ సహోదరి కానుక పంపిస్తుంది. దేవుని పరిచర్య. ఓ సహోదరి కుర్చీలు ఇప్పిస్తుంది, ఓ సహోదరి ఫ్యాన్లు ఇప్పిస్తారు, ఓ సహోదరి మైకులు ఇప్పిస్తాడు ఓ సహోదరుడు. ఇది దేవుని పరిచర్య. ఒకరి భారం ఒకరు భరించుకుంటూ క్రీస్తును ప్రకటిస్తూ ఈ లోకంలో మనం ముగించుకోవాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.
Like.